హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GKlooks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో కూడా ఎప్పట్లాగే రెండు విషయాలను అయితే ఒకే దాంట్లో కవర్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నమాట. ఇక్కడ మార్టీ డిగామో సార్ చెప్పిన విషయం, అలాగే dhillon sir నుంచి ఈరోజు వాయిస్ వచ్చింది 9వ తారీఖు. ఆ వాయిస్లో ఆయన ఏం చెప్పారు, ఈ రెండు మీటింగ్స్ సంబంధించి మనమైతే ఇందులో క్లారిటీగా మీకైతే వివరించడం జరుగుతుంది. కొన్ని డౌట్స్పై మనకు కొద్దిగా క్లారిటీ అనేది వస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకేనా, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అందరికీ నమస్కారం. గురువారం ఏం జరుగుతుంది అనే ఆలోచన అనేది చాలామందికి అయితే ఉంది, అది నాకు తెలుసు అన్నట్టుగా మనకి మార్టీ డిగామో సార్ అయితే వెబినార్లో చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఒకటే చేయాలి, ఓఈఎస్ బ్యాక్ ఆఫీస్లో ఒక లింక్ అయితే వస్తుంది, దాన్ని క్లిక్ చేయాలి. అంతవరకు మాత్రం ఆలోచించండి, అంతకన్నా ఎక్కువ టెన్షన్ తీసుకోవద్దు అన్నట్టుగా మార్టీ డిగామో సార్ అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్టయితే ఆయన కూడా ఏం రాశారు, no hype just result, hype create చేయొద్దు, రిజల్ట్ని మాత్రమే చూడండి అన్నట్టుగా రాశారు. ఓకేనా, ఇది గమనించండి. అలాగే యాస్ సార్ ఏం చెప్తారు, ఎలా చెప్తారు, ఏం వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఇటువంటి డౌట్స్ అనేవి మీరు మైండ్లో పెట్టుకోమాకండి, వాటి గురించి ఆలోచించొద్దు. కేవలం ఒకటే ఆలోచించండి, 2025లో ఇది మొదటి వెబినార్ అని చెప్పి మనకైతే మార్టీ సార్ చెప్పారన్నమాట. ఇక్కడ మనం ముందుకు వెళ్ళబోతున్నాం అంటే ఈ వెబినార్లో మనం ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నాం, అలాగే కొన్ని విషయాలపై మనకున్న డౌట్స్ని ఆయన క్లారిఫై చేస్తారు. అదే మనకు ఒక మంచి విషయం కింద మనం ఇక్కడ అనుకోవాలి. మన కంపెనీ ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరిని బయటపడేయడానికి వస్తున్న కంపెనీ కింద మనం ఇక్కడ ఆలోచించాలన్నమాట. మన కంపెనీలో చాలా రకాల కమిషన్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది, ఒక 5-6 రకాల కమిషన్ స్ట్రక్చర్ ఉంటుంది. అలాగే మిగతా వాటితో పోలిస్తే, అంటే మనం కొన్ని చదువులు కానీ డాక్టరేట్లు కానీ వాటిలో పోలిస్తే మనకి ఎప్పుడు ఒకే రకమైన అమౌంట్ వస్తుంది. కానీ ఆన్ పేస్లో అన్లిమిటెడ్గా అనేక రకాలుగా ఇన్కమ్లు కూడా మనం ఇక్కడ చూడడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా దేనికి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మన కంపెనీ ఎంఎల్ఎం కంపెనీలా కాదు, ప్రతి దాన్ని ఇబ్బందులు లేకుండా మంచిగా ముందుకు తీసుకెళ్ళడానికి వస్తున్న ఒక సంస్థ అన్నట్టుగా మనకి ఇక్కడ మార్టీ సార్ చెప్పారండి. ఇక్కడ డేటు ఆయన చెప్పిన స్టార్టింగ్ వీడియో నుంచే ఈ పాయింట్లన్నీ ఉంటాయన్నమాట. నిన్న మీటింగ్లో కాదు, మన మీటింగ్లో చెప్పిన విషయాలు ఇవన్నీ. ఓకేనా, ఎందుకంటే నాకు ఫేస్బుక్ అవి చెక్ చేసినప్పుడు ఒక వీడియో అనేది వచ్చింది, చెక్ చేశాను, డౌట్ ఉంది కాబట్టి ఒరిజినల్ వీడియోలో చెక్ చేశాను, సేమ్ రెండు ఒకటే కాబట్టి మీకైతే క్లారిటీ ఇస్తున్నాను. ఓకేనా, ఇక్కడ మార్టీ సార్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏం చెప్పారంటే, ఒక లింక్ వస్తుంది, అది ఏ లింక్ అనేది మీరు ఆలోచించొద్దు, ఆ లింక్ వచ్చినప్పుడు క్లిక్ చేయండి, మీటింగ్ చూడండి. మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే కేవలం 2025లో ఇదే మెయిన్ వెబినార్, మొదటి వెబినార్ అని ఆలోచించండి అని చెప్పి ఆయన చెప్పారు. ఓకేనా, ఇక్కడ వరకు మన మార్టీ సార్ చెప్పిన విషయాలు అయితే క్లియర్ అయ్యాయి. అంటే మనకి మంచిగా కంపెనీ నుంచి అన్లిమిటెడ్గా ఇన్కమ్ అనేది వస్తుంది, మనకు ఒక 5-6 రకాల ఇన్కమ్ సోర్స్ అనేది ఉంది కంపెనీలో అన్నట్టుగా ఆయన చెప్పారు. అంటే చాలా రకాల ప్రోడక్ట్స్ ఎన్నో ఉన్నాయి కాబట్టి ఆయన ఆ రకంగా కూడా అని ఉండొచ్చు అన్నమాట. ఇక్కడ dhillon sir నుంచి కూడా ఒక వాయిస్ అనేది వచ్చిందండి, అది కూడా ఈరోజే వచ్చింది. దాని గురించి కూడా మనం ఒకసారి క్లారిటీ చేద్దాం. ఈరోజు 9వ తారీఖు, రేపు 10వ తారీఖు, ఓకేనా. ఈ సంవత్సరంలో మొదటి కార్పొరేట్ వెబినార్ అనేది జరగబోతుంది. అది అందరికీ కూడా చాలా ఎగ్జైట్మెంట్తో చూడాల్సిన ఒక విషయం. ఎగ్జైట్మెంట్తో చాలామంది కూడా ఉన్నారు. ఎందుకంటే చాలా కాలం తర్వాత మన కంపెనీ అనేది అఫీషియల్గా కార్పొరేట్ వెబినార్ అనేది చేస్తుంది కాబట్టి. అలాగే చాలామంది పర్సనల్గా dhillon సార్కి అయితే మెసేజ్లు, కాల్స్ చేశారంట. ఏంటంటే ఈ యొక్క వెబినార్ అనేది ఓ కనెక్ట్లోనే జరుగుతుందా లేదా ఏంటి అని చెప్పి, మ్యాక్సిమం ఓ కనెక్ట్లోనే జరుగుతుందా అన్నట్టుగా ఎక్కువ క్వశ్చన్స్ అనేవి dhillon సార్కి వచ్చాయంట. కాబట్టి ఇక్కడ dhillon sir ఏం చెప్తున్నారంటే మ్యాక్సిమం ఈ వెబినార్ అనేది ఓ కనెక్ట్లో అయితే ఉండకపోవచ్చు, కేవలం జూమ్లోనే ఉంటుంది అన్నట్టుగా ఆయన అయితే వాయిస్లో చెప్పారు. ఓకేనండి. కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిందంటే నిన్న రెడ్ రెఫరెన్ గారు కూడా ఇంచుమించు ఆ రకంగా చెప్పారు. బట్ ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయితే ఉంది. రెడ్ రెఫరెన్స్ సార్ ఏమో యూట్యూబ్లో లైవ్ అన్నారు, ఇక్కడేమో మన dhillon sir Zoom మీటింగ్లో ఉంటుంది అంటున్నారు. ఇది కొంచెం క్లారిఫై అవ్వాల్సిన విషయమే అని మనం కూడా అనుకోవాలన్నమాట. కాబట్టి గురువారం రాత్రి మనకైతే మీటింగ్ అనేది జరగబోతుంది. దాంట్లో ఖచ్చితంగా మన యాస్ సార్ అయితే వస్తారు, వచ్చి కొన్ని విషయాలని మనకి ఖచ్చితంగా షేర్ చేసుకుంటారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది జూమ్లోనే ఉంటుందని మళ్ళీ రెండోసారి కూడా చెప్పారన్నమాట. 2-3 సార్లు జూమ్లోనే ఉంటుందని చెప్పారు. కాబట్టి జూమ్లో ఉంటుంది కాబట్టి అది కూడా ఇండియన్ స్టాండర్డ్ టైం ప్రకారం మీ అందరికీ 9 తర్వాత, రాత్రి 9 తర్వాత ఉంటుంది. కాబట్టి కుదిరినంత వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క మీటింగ్లోకి అయితే అటెండ్ కావడానికి అయితే ప్రయత్నం చేయండి. దాంతోపాటు ఒక బుక్, ఒక పెన్ను పెట్టుకొని యాజ్ సార్ ఏదైతే విషయాన్ని చెప్తున్నారో దాన్ని ఖచ్చితంగా రాసుకోండి. ఎందుకంటే ఒకవేళ మనం వాటిని మిస్ అవ్వచ్చు. ఒకవేళ నిజంగా జూమ్లో జరిగిందనుకోండి, ఖచ్చితంగా అది రికార్డ్ చేయొచ్చు, చేయకపోవచ్చు అన్నమాట. రికార్డ్ చేసి యూట్యూబ్లో పెడితే మనం ఈ రోజు కాదు రేపైనా చూసుకోవచ్చు. బట్ ఒకవేళ రికార్డ్ చేసి యూట్యూబ్లో పెట్టలేదు అనుకోండి, కొన్ని విషయాలు మనకు తెలియదు కదా. కాబట్టి మనం అక్కడ వింటేనే మనకు ఆ విషయాలన్నీ తెలుస్తాయి. కాబట్టి విని మీరైతే ఒక పుస్తకం పెన్ను తీసుకుని రాసుకోండి. మిగతా వాళ్ళు చెప్పే విషయాలు పట్టించుకోవద్దు. అంటే పలానా కొంతమంది ఇలా వస్తుందన్నారండి, పలానా కొంతమంది అలా వస్తుందన్నారని చేసి ఈ హైప్ క్రియేషన్స్ అనేవి మీరు పట్టించుకోవద్దు. మీరే డైరెక్ట్గా మీటింగ్ చూడండి, ఆ మీటింగ్ గురించి ఏం చెప్తున్నారో అర్థం చేసుకుని దాన్ని ఒక పుస్తకం మీద రాసుకోండి. కేవలం యాజ్ సార్ నుంచి ఒక 5 విషయాలు వస్తే 5 విషయాలు మాత్రమే మీరు రాసుకోండి, 6-7 విషయాలని మీరు యాడ్ చేయొద్దు అన్నట్టుగా కూడా ఇక్కడ మన dhillon sir చెప్పారన్నమాట. ప్రతి ఒక్కరూ మాత్రం మీటింగు వినండి. నేను కూడా ఎక్సైట్మెంట్తో ఉన్నాను, రేపు యాజ్ సార్ ఏ విషయాలు చెప్తారా అని అన్నట్టుగా ఇక్కడ dhillon sir అయితే మనకి చెప్పడం జరిగిందన్నమాట. వాయిస్లో ఒక 4 నిమిషాల వాయిస్ మాత్రం వచ్చిందండి. దాంట్లో ఆయన చెప్పిన విషయం అయితే ఇది. ఇక్కడ మనకు వచ్చే డౌట్ ఏంటంటే ప్రతి ఒక్కరి ఫౌండర్కి ఉన్న టెన్షన్ ఏంటంటే ఎంతకాలం వెయిట్ చేసి ఇప్పుడు కూడా ఓకనెట్లో పెట్టకపోతే ఏంటి ఉపయోగం అన్నట్టుగా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. ఒకటి నేను ఆల్రెడీ మీకు కూడా చెప్పాను, మనం ఆలోచించే పద్ధతి అనేది టెక్నికల్గా ఉండాలండి. మనం ఉన్నదే ఒక టెక్నికల్ కంపెనీలో, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మనం ఉన్నప్పుడు మన ఆలోచనలు కూడా ఆ విధంగానే ఉండాలి.
ఓకేనా? ఎందుకంటే ఇక్కడ dhillon sir ఏమో జూమ్ అన్నారు, రెడ్ రెఫరెన్స్ సార్ నిన్న నేను స్క్రీన్ షాట్లో మీకు చూపించిన విధంగా ఆయనేమో యూట్యూబ్ అన్నారు. ఇక్కడ మనం ఏ రకంగా ఎక్స్పెక్ట్ చేయాలనేది నేను కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చెప్పలేని పరిస్థితి అన్నమాట. ఇప్పుడు dhillon sir చెప్పినట్టు జూమ్లో పెట్టారనుకోండి, జూమ్లో కెపాసిటీ ఎంత? కేవలం 20,000 మంది మాత్రం, సారీ అంతే, 20,000 మందితో మాత్రమే జూమ్ అనేది కెపాసిటీ ఉంది. కాబట్టి ఇక్కడ 20,000 మంది అంటే జస్ట్ ఒక 2-3 నిమిషాల్లోనే 20,000 మంది జాయిన్ అయిపోతారు. మిగతా ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో అంటే తక్కువలో తక్కువ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం నార్మల్గా రేపు జరిగే వెబినార్కి ఇంగ్లీష్ వచ్చినా రాకపోయినా సరే మినిమం ఒక 40 నుంచి 50,000 మంది ఫౌండర్స్ అయితే జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కేవలం 20,000 మందికి మాత్రమే దాని యొక్క కెపాసిటీ ఉంటుంది కాబట్టి జూమ్ది అంతమంది మాత్రమే జాయిన్ అవ్వగలరు. మిగతా వాళ్ళకి ఆ మీటింగ్లో ఏం జరిగింది ఏంటి అనేది తెలీదు. ఎవరు ఏం చెప్పినా సరే నమ్మాల్సి వస్తుంది ఆ టైం బట్టి, అంతే కదండి. ఎందుకంటే మీటింగ్లో ఏం జరిగిందో మనం చూడలేదు కాబట్టి వేరే వాళ్ళు చూశారు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా మనం నమ్మాల్సి ఉంటుంది. ఇది ఒక ఇబ్బంది అనేది ఉంది. అలా అని చెప్పి dhillon sir చెప్పినట్టు మనం ముందుగా ప్రయత్నం చేసినా ఖచ్చితంగా ఎంతమంది ఆ లింక్ క్లిక్ చేస్తారు కాబట్టి ఎంతమందికి ఆ మీటింగ్లో అవకాశం దొరుకుద్ది అనేది మనం చెప్పలేం. కేవలం 20,000 మంది కెపాసిటీయే జూమ్ ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు రెడ్ రెఫరెన్స్ సార్ ఏం చెప్పారు, యూట్యూబ్లో లైవ్ ఉంటుందని చెప్పారు. అప్పుడు నేనేం చెప్పాను మీకు నిన్న, ఒకవేళ జూమ్లో మీటింగ్ పెట్టినా ఆ మీటింగ్ అనేది డైరెక్ట్గా యూట్యూబ్లో లైవ్ స్ట్రీమింగ్ చేసినట్టయితే మనం యూట్యూబ్ లైవ్ స్ట్రీమింగ్లో చూసుకోవచ్చు. కానీ ఇక్కడ మనం విషయం గమనించాల్సింది ఏంటంటే కార్పొరేట్ మీటింగ్లు ఎప్పుడు కూడా మ్యాక్సిమం యూట్యూబ్కి లింక్ చేసి యూట్యూబ్ నుంచి డైరెక్ట్గా పబ్లిష్ చేయరు. ఎందుకంటే పబ్లిక్ ప్లాట్ఫామ్లో కొన్ని విషయాలు చెప్పరు కాబట్టి. కాబట్టి మనం ఈ రకంగా ఆలోచించాలా, లేకపోతే జూమ్లోనే వస్తుందని ఆలోచించాలా, లేదా ఈ రెండు కాకుండా మన యాస్ సార్ సర్ప్రైజ్గా ఓ కనెక్ట్ ఇస్తారా అనేది ఇవన్నీ కూడా కొన్ని డౌట్స్ అనేవి ఇంకా ఉన్నాయి. ఇంకా నాకు కానీ మీకు కానీ ఉన్నాయి. ఇక్కడ మనం గమనించాల్సిందైతే అది. ఒక రకంగా మనం అనుకున్నట్టయితే ఇప్పుడు మన dhillon sir red reference sir చెప్పిన ఇద్దరి కంబైన్ చేసినట్టయితే జూమ్లో మీటింగ్ పెట్టి ఆ జూమ్ మీటింగ్ యొక్క లైవ్ని, అంటే కొంతమంది జూమ్లో చూసే వాళ్ళు చూస్తారు, మిగతా వాళ్ళకి యూట్యూబ్లో లైవ్ అనేది ఇచ్చే అవకాశం ఉంది. లేదా జూమ్లో మీటింగ్ పెట్టి ఆ రికార్డ్ చేసిన ఆ మీటింగ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ యూట్యూబ్లో షేర్ చేయడానికి అయితే అవకాశం ఉంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే కొన్ని విషయాలు ఖచ్చితంగా జూమ్ నుంచి రికార్డ్ చేసినప్పుడు యూట్యూబ్లో పేస్ట్ చేసినప్పుడు ఆ వీడియో అనేది కొన్ని బిట్లు లేపుతారు. అంటే మీ అందరికీ తెలిసింది కదా, కొన్ని విషయాలు అనేవి కట్ చేస్తారు. ఎందుకంటే అవి పబ్లిక్గా చెప్పే విషయాలు కాకపోతే అవి కట్ చేసి మిగతా వీడియో మాత్రమే యూట్యూబ్లో పెట్టడానికి ఇక్కడ అవకాశం అయితే ఉంది. ఓకేనండి. ఎందుకంటే నేను ఒకటే మీకు 2-3 సార్లు చెప్తున్నాను అనమాట. ఒకవేళ ఓ కనెక్ట్లో మీటింగ్ పెట్టినట్టయితే ముందుగా ఓ కనెక్ట్ అనేది మన ఓఈఎస్లోకి ఇంటిగ్రేషన్ అయ్యి ఉండాలి. అంటే మనం ఓఈఎస్ ఓపెన్ చేయగానే మనకు అక్కడ ఓ కనెక్ట్ అనేది కనబడాలి. ఆ ఓ కనెక్ట్ కనబడితేనే మనకు ఒక లింక్ వచ్చినా మనం ఓపెన్ చేయగానే ఓ కనెక్ట్లో ఓపెన్ అవుతుందన్నమాట. ఆ రకంగా కాకుండా డైరెక్ట్గా ఉత్తి ఓ కనెక్ట్ లింక్ ఇచ్చేసి ఓపెన్ చేయాలంటే గతంలో వచ్చినట్టు రీడైరెక్ట్ టు అనదర్ ట్యాబ్, అంటే ఒక దాని నుంచి ఇంకో దానికి డైరెక్ట్ అనేది ఏ విధంగా అవుతుంది అనేది కూడా మనం ఆలోచించాలన్నమాట. ఆ విధంగా అయ్యే ఛాన్స్ లేదు కాబట్టి అలా ఉంది. ఒకవేళ రేపు ఒకవేళ మనకు అంతా బాగుండి యాజ్ సార్ ఒకవేళ ఓ కనెక్ట్లో పెట్టాలి అనుకుంటే ఏమైనా ఇన్కేస్ ఛాన్స్ ఉంటే పెట్టే అవకాశాలు ఉన్నాయి. బట్ ఇక్కడ dhillon sir చెప్పిన ప్రకారం, రెడ్ రివర్ సార్ చెప్పిన ప్రకారం అయితే మనకి జూమ్లోని పెట్టి ఆ జూమ్ని యూట్యూబ్లో లైవ్ కానివ్వండి, లేదా డైరెక్ట్గా జూమ్ మాత్రం పెట్టే అవకాశాలు ఉన్నాయి. కేవలం జూమ్ పెట్టి అది లైవ్ రికార్డింగ్ చేయకపోతే మాత్రం చాలామంది అయితే మిస్ అవుతారని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఓకేనా, చూద్దామండి, టెన్షన్ అయితే పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ మార్టీ సార్, క్రిస్ సార్ అక్కడ సైలెంట్గా అయితే మొత్తానికి అక్కడ మ్యాటర్ని స్కిప్ చేశారు. రెడ్ సార్, dhillon sir కొద్దిగా చెప్పే వ్యక్తులు కాబట్టి వాళ్ళైతే వాళ్ళకున్న ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేశారన్నమాట. కానీ ఇక్కడ మార్టీ సార్ అయితే స్కిప్ చేశారని చెప్పుకోవచ్చు. ఆయన ఏం చెప్పారు, లింక్ వస్తుంది, లింక్ నొక్కండి, అంతవరకు ఆలోచించండి, అంతకుమించి వద్దని చెప్పి ఆయన అయితే స్కిప్ చేశారు ఈజీగా. కానీ మన వాళ్ళు అంత తేలిగ్గా మనం స్కిప్ చేయలేం కదా. ఓకేనా, కాబట్టి మనమైతే ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ప్రజెంట్ ఈ రకంగా ఉంది. dhillon sir ఏమో జూమ్ అన్నారు, రెడ్ సార్ ఏమో యూట్యూబ్ అన్నారు. రెండు కలిపి జూమ్ మీటింగే లైవ్లోకి యూట్యూబ్లోకి తెస్తారా లేదా అనేది కొద్దిగా మనం కూడా ఆలోచించాల్సిన విషయం. ఒకవేళ జూమ్లో పెట్టినట్టయితే ఖచ్చితంగా ఎక్కువ మందికి అయితే అవకాశం కలగకపోవచ్చు. 20,000 మందికి జూమ్ కెపాసిటీ ఉంది కాబట్టి ఇది మాత్రం మనం గమనించాల్సి వస్తుంది. ఓకేనా, కాబట్టి ఒకసారి లింక్ అనేది రేపు షేర్ అయిన తర్వాత మళ్ళీ నేనైతే ఏ టైంలో షేర్ అయినా ఒక 2-3 నిమిషాలు వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. రెగ్యులర్గా రేపు మార్నింగ్ అనేది వీడియో వస్తుంది. దాంతోపాటు రేపు ఈవినింగ్ ఒక ఏ టైంకి లింక్ వచ్చినా సరే నేను ఒక 1-2 నిమిషాల్లో మీకైతే చెప్పడానికి ప్రయత్నం చేస్తానండి. అది ఏ రకంగా లింక్ వచ్చింది, ఒకవేళ తెలిసిన వాళ్ళకైతే ప్రాబ్లం లేదు, తెలియని వాళ్ళ గురించి మనం కూడా చెప్పాలి కాబట్టి అది ఏ రకంగా లింక్ వచ్చింది, ఎలా ఓపెన్ చేసుకోవాలనేది నేను రేపు చెప్పడం జరుగుతుంది అన్నమాట. మార్నింగ్ వీడియో అనేది నా కారణమే, ఈవినింగ్ కూడా ఒక చిన్న వీడియో అనేది పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా, కాబట్టి ఎవరు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో దయచేసి పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి. ఏది జరిగినా మన మంచికే. ఒకవేళ ఓకనెక్ట్లో మీటింగ్ పెట్టలేదు, జూమ్లోనే పెట్టారు, యూట్యూబ్లో కూడా చేయలేదు, ఓకే, ఒక 20,000 మంది జాయిన్ అయ్యాం. అక్కడ వేస్తారు కొన్ని విషయాలు మనకు క్లారిటీ ఇస్తారు కదా, అంటే మన ఓఈఎస్ అనేది సిస్టమ్ అప్డేట్ వర్షన్ ఈరోజు రావచ్చు, లేదా ఓ కనెక్ట్ అనేది ఈరోజు రావచ్చు అని ఆ రోజు క్లారిటీ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మనం పెట్టే మీటింగ్ అనేది ఓ కనెక్ట్లో ఉండే అవకాశాలు ఉంటాయేమో. కాబట్టి మనం దేనికి కూడా టెన్షన్ పడకూడదండి. టెన్షన్ పడకుండా పీస్ఫుల్ మైండ్ సెట్తో ఏం జరుగుతున్నా సరే మన మంచికని ముందుకు వెళ్ళడమే మనం చేయాల్సిన పని. ఓకేనా, దయచేసి ఇక్కడ మనం హైప్ క్రియేషన్, నిన్న కూడా నేను చెప్పాను వీడియోలో, హైప్ క్రియేషన్ అనేది చేసుకోకూడదు. అలాగని చెప్పి మన కంపెనీని మనం ఎప్పుడు దిగజార్చుకోకూడదు అన్నమాట. కంపెనీని తక్కువ చేయొద్దు, హైప్ క్రియేషన్ చేయొద్దు. జస్ట్ ఏ ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని మాత్రం మనం షేర్ చేసుకోవాలి. దానివల్ల మనం ఎవరిని మోసం చేసినట్టు అవ్వదు, అలాగే ఎవరిని టెన్షన్ పెట్టినట్టు కూడా అవ్వదు. ఓకేనా, వీడియోలో ఎంత ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.